దాంతోపాటు మళ్ళో ఉద్యమం చేయాలి. కనబడుతున్నదా? హుక్కు సంకల్పంతో పిడికిలి బిగించి మళ్ళొక్కసారి జై telangana, జై బోలో telangana అనాలి. జోహార్ telangana విద్యార్థి వీరు అమరవీరులకు జోహార్లు అనాలి. ఇదిరా నా telangana, నాది సామాజిక telangana, బంగారు telangana, ఆ telangana ఈ telangana కాదు, నా telangana ను నట్టేట ముంచే ప్రయత్నం జరుగుతున్నది అనే విషయాన్ని telangana ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజెప్పాలి. ఎట్లా అంటే ఒక్కసారి చూడుర్రి, చలో telangana ఉద్యమం చేయాలి. ఇది ఎవరు చెప్పారు? నేను చెప్పలే. professor jayashankar గారు తను బ్రతికున్నప్పుడు చాలా సందర్భాలలో మన రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ల తర్వాత మరొక పోరాటం చేయాల్సి ఉంటుంది బిడ్డ, ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పిండు. మోడీ, చంద్రబాబు, రేవంత్ ముగ్గురు ఒక్కటే. వీళ్ళది ఎట్లా అంటే మామూలు కాదు. వీళ్ళది ఏ లవ్ స్టోరీ అని చెప్పాలనో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళది ఎట్లా అంటే ఏంది ఇగో ఇట్లా ఉంటుంది వీళ్ళది. ఎట్లా అనేది కూడా నేను చెప్తా. ఇదేమో చంద్రన్న, సారీ ఇది రేవంత్, ఇది చంద్రన్న, ఇది మోడీ. వీళ్ళ లవ్ స్టోరీ అన్నట్టు ఇట్లా వీళ్ళు ముగ్గురు ఒకరిని చంద్రబాబు ఇక్కడ ఏంది రేవంత్ చంద్రబాబుని లవ్ చేస్తే చంద్రబాబు మోడీని లవ్ చేస్తాడు. వీళ్ళది మామూలుగా ఉండదు ప్రేమ, ప్రేమ ఓ ప్రేమ అన్నట్టు వీళ్ళు వదులుకోరు ఒకరినొకరు. వీళ్ళ నుంచి telangana ను కాపాడాలి. A1 A2లుగా ముఖ్యమంత్రులుగా ఉన్నారు. సంకీర్ణ రాజకీయాలను ఎన్టీఆర్ నేర్పాడని రేవంత్ పొగడమా? చిత్తరంజన్ చేతిలో ఎన్టీఆర్ తుక్కుతుక్కుగా ఓడాడు. అన్యాయం చేసిన వాళ్లకు రెడ్ కార్పెట్ పరుస్తున్న రేవంత్ telangana తల్లిని అమ్మడానికి సిద్ధమవుతున్నాడు. మరో పోరాటం చేస్తే తప్ప telangana ను కాపాడుకోలేం. షెడ్యూల్ 9, 10లో ఏముందో తెలుసుకోవాలి, లేదంటూ ప్రజలు ఆగమవుతారంటూ హెచ్చరిక. అది తెలుసుకోలేకపోతే telangana ప్రజలు ఆగమైపోతారు. 1,50,000 కోట్లు దొబ్బి తినడానికి మూసిరెడ్డి గజనీరెడ్డి పాకులాడుతున్నాడు. telangana పై చంద్రబాబు కుట్రలు, రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు. అసలు ఏం జరిగింది? ప్రధాని Modi, CM Revanth Reddy, AP CM చంద్రబాబులపై senior journalist Pasyam Yadagiri నిప్పులు చెరిగారు. ప్రెస్ క్లబ్లో జరిగిన telangana పై చంద్రబాబు కుట్రలు రౌండ్ టేబుల్ సమావేశాలలో పాశం యాదగిరితో పాటు telangana ఉద్యమకారులు గాదె ఇన్నయ్య పాల్గొన్నారు. ఏపీ telangana లో ఏంది అంటే చొరతత్రం నడుస్తుందని, ప్రజాతంత్రం లేదని విస్మరించారు. చంద్రబాబును నమ్మడానికి వీల్లేదని వక్తలు వ్యాఖ్యానించారు. భద్రాచలం మునిగిపోనుందని, telangana ను కూడా పోతుందని హెచ్చరించారు. విభజన చట్టంలో ఏముందో జాగ్రత్తగా గమనించాలని, లేదంటే ప్రజలను ఆగం చేస్తామని, telangana ప్రజలకు అన్యాయం చేస్తున్న వాళ్ళకి రెడ్ కార్పెట్ పరుస్తున్నారంటూ కూడా వాపోయిన పరిస్థితి కనబడ్డది. ఇంకొక విషయం ఏంటంటే telangana ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఒక క్లియర్ పాయింట్ ఉన్నది. telangana ఉద్యమం మళ్ళీ ఎందుకు చేయాలి? మరి 2014 ముందు నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్ కోసం చేసినాం. 2014 నుంచి 2023 వరకు మనకు ప్రాజెక్టుల విషయంలో నీళ్ళు వచ్చినాయి, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఉద్యోగాల ఫిలప్ అయినాయి, దాంతోపాటు అభివృద్ధి జరిగింది. కానీ ఓ పెంట ప్యాచి ఏంది అంటే ఒక అబద్ధపు ప్రచారాన్ని చేయడం వల్ల ఈరోజు తెలంగాణలో ఎట్లుందో పరిస్థితి చూసాం. ఇక దానితో పాటు ఇంకొక అంశం కూడా ఇక్కడ మిగిలి ఉంది. telangana ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఇక్కడ పూర్తిగా కూడా ఈ ప్రాంత హక్కుల కోసం మళ్ళొక్కసారి చంద్రబాబు కనుసన్నలలో తెలంగాణపై కుట్ర జరుగుతున్నది. ఈ కుట్ర విషయానికి సంబంధించి చాలా క్లారిటీగా కూడా telangana ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి. లేకపోతే రేపు పొద్దుగాల భవిష్యత్తులో మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి పడుతుంది. లేకపోతే మన బతుకులు ఆగమైపోతాయి. మీరందరూ గుర్తుపెట్టుకోర్రి. లేకపోతే మన బతుకులు తెలంగాణలో మరో పోరాటం యువత చేయబోతుంది, ప్రజా సంఘాలు చేయబోతాయి, వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఉద్యమానికి నాంది పలకపోతారు. ఇదే తెలంగాణలో ఎట్లా పోరాటం చేస్తారు అనేది మనమే చూడాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే telangana ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆల్రెడీ మనం గోసపడ్డాం 1956 నుండి 2014 వరకు. 1969లో మన యువతను కోల్పోయినాం, దాంతోపాటు 2014 ముందు అంటే 2009 తర్వాత కూడా మన యువతను కోల్పోయినాం. ఇంకా మనం కోల్పోవడానికి సిద్ధంగా ఉండకూడదు. మనం సమగ్రంగా ఎట్లా అంటే హుక్కు సంకల్పంతో ఎట్లా మామూలుగా ఉండకూడదు. ఉద్యమ ఏంది కెరటమై ఎగిసి ఎగిసి పడి ఒక్కొక్కరికి చిచ్చు పోయించాలి. లేకపోతే మళ్ళా మన తెలంగాణను ఆగం చేయనీకి వస్తారు.